ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన, తేలికైన, మనకి డబ్బు అనేది ఎప్పుడూ రావడానికి, మన మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి, లక్ష్మీదేవి మనతో ఎప్పుడూ ఉండడానికి, మన ఇంట్లో స్థిరంగా ఉండడానికి ఒక మట్టితో ఒక అద్భుతమైన ఉపాయాన్ని ఈరోజు తెలియచేస్తాను. చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. మట్టి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అని మీకు తెలియచేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మనం మన పెద్దలు, మన పూర్వీకులు జ్యోతిష్యంలోనూ, Tantra జ్యోతిష్యంలోనూ, తంత్రాల్లో కూడా ఎన్నో ప్రయోగాల్లో మట్టిని రకరకాల అవసరాలకి వాడుతూ ఉండేవారు. కొన్ని సమయాల్లో మనం విధి విధానంగా మట్టిని సేకరించినట్లయితే మనం కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మనం కొంచెం మట్టితో ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బుకు లోటు అనేది ఉండదు, మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది, లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఖచ్చితంగా ఇది ప్రాక్టికల్గా అద్భుతంగా పనిచేసే ఉపాయం. ఈ ఉపాయాన్ని పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేయటం వల్ల అద్భుతాలని మనం చూడగలుగుతాం. మట్టి మనం రావి చెట్టు మొదల నుంచి తెచ్చుకోవాలి. ఏ విధంగా తెచ్చుకోవాలి అనేది తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు, కానీ శనివారం చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు, కానీ శనివారం నాడు చేస్తే ఫలితం చాలా త్వరగా వస్తుంది. అందరికీ శనివారం వీలు కాదు. కొంతమందికి నాకు ఈరోజు బిజీ అండి, నేను రేపు చేయొచ్చు అని అడుగుతారు. అందుకే చెప్తున్నాను, ఏ రోజునైనా చేయవచ్చు, కానీ శనివారం నాడు చేస్తే అద్భుతమైన ఫలితాన్ని వందకు వంద పర్సెంట్ వస్తుంది. అలాగే మనం రావి చెట్టుని సాక్షాత్తు నారాయణ స్వరూపంగా చూస్తాం. ఎక్కడ శ్రీమన్నారాయణుడు ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే రావి చెట్టు సకల ప్రదేశాల్లో, అంటే మొదల దగ్గర, కాండంలోను, కొమ్మల్లోనూ, ఆకుల్లోనూ, ఫలాల్లో కూడా దేవతలు, యక్షులు, కిన్నెరులు అందరూ ఉంటారు. సమస్త దేవతలు కూడా రావి చెట్టులో ఉంటారని శాస్త్రం చెప్తుంది. కొన్ని అపోహలు ఉన్నాయి. కొంతమంది ఆ అపోహలతో బాధపడుతూ ఉంటారు. మనం దానికి మనం ఏమి చేయలేం. కారణం ఏంటంటే కొన్ని సందర్భాల్లో అంటుకోకూడదు అనేది మన పెద్దలు చెప్తూ ఉంటారు. అంతకుముందు వీడియోల్లో కూడా ఎప్పుడు అంటుకోకూడదు, ఎలా చేయకూడదు అనేది చాలా చాలా వీడియోలు చెప్పడం జరిగింది. రావి చెట్టు మీద దగ్గర దగ్గరగా ఒక నలభై వీడియోలు ఉంటాయి, రకరకాల ప్రయోగాల పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇది డైరెక్ట్గా రావి చెట్టు దగ్గర ప్రయోగమే కాబట్టి మీకు తెలియజేస్తున్నాను.
ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఉదయం సూర్యోదయం అయిన తర్వాత నుంచి సూర్యాస్తమయం లోపు చేయాలి. సూర్యోదయానికంటే ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత చేయకూడదు. ఈ ఉపాయానికి ముందుగా మీరు ఏదైనా మీ దగ్గరలో ఉన్న రావి చెట్టు చూసుకోండి, పెద్దదైనా చిన్నదైనా పర్వాలేదు. అలాగే మీరు మీ ఇంటి దగ్గర నుండి రావి చెట్టు దగ్గరికి వెళ్ళే ముందు ఒక మట్టి ప్రమిద, ఒక కొత్త మట్టి ప్రమిద, వాడింది కాదు, అలాగే దానిలో ఆవు నెయ్యి, అలాగే ఇలాంటి దారము, రెడ్ పెన్ కానీ మీ దగ్గర మార్కర్ కానీ స్కెచ్ కానీ ఏదన్నా ఉన్నా పర్వాలేదు. లేదంటే కుంకుమ తడుపుకొని మనం రాసుకునేటట్టు చేత్తో ముంచి రాసుకునేటట్టుగా కుంకుమ కూడా తడిపి తీసుకువెళ్ళవచ్చు. తర్వాత మీరు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత చెట్టుకి కొద్దిగా నీరు సమర్పించి, అంటే మొదల్లో కొద్దిగా నీరు పోసి నమస్కారం చేసుకొని ఆవు నేతిని ఆ దీప ఏదైతే మన పట్టుకెళ్ళిన ప్రమిదలో వేసి రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసి తర్వాత మీరు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ మంత్రాన్ని మీరు ఒక ఐదు నిమిషాల సేపు మనసులో స్మరించండి, ఆడవారైనా మగవారైనా సరే. తర్వాత ఆ చెట్టుకున్న రావి ఆకు కింద అందుబాటులో ఉన్న రావి ఆకు మీద మీరు, నేను ఎండు ఆకు చూపిస్తున్నాను, మీ కోరిక ఏదైతే ఉంటుందో, నాకు కారు కావాలి, ఇల్లు కావాలి, ఉద్యోగం కావాలి, ఆస్తులు కావాలి, ఇంక ఏదైనా సరే, ఎటువంటి కోరికనైనా సరే ఆకు మీద రాయండి. మీకు మార్కర్తో కానీ స్కెచ్తో కానీ లేదంటే కుంకుమని తడుపుకొని అది పేస్ట్గా చేసుకుని దాంతో అయినా సరే ఆకు మీద రాయాలి. ఆకును కొయ్యకుండా చెట్టు మీద ఉన్న ఆకుకే రాయాలి. చెట్టు కిందకున్న ఆకులు, పెద్ద పెద్ద చెట్లు అనుకోండి ఇబ్బంది, ఆకులు కిందకు ఉన్న చెట్టు మీద చూసుకోండి, ఆకులు అందే విధంగా ఉండాలి. ఆ తర్వాత మీరు మంత్రం చదివిన తర్వాత రావి ఆకు మీద కోరికలన్నీ రాసుకోండి. తర్వాత మీరు మీతో పాటు తీసుకెళ్ళిన ఇలాంటి మిక్స్డ్ కలర్ దారం, ఎరుపు పసుపు ఉన్నది, లేదంటే ఎరుపుదైనా పర్వాలేదు, ఈ రావి ఆకుని కొయ్యకుండా ఏడు సార్లు ఇలా ఆకుకి ఇలా పెట్టి కోరికలు రాసిన ఆకు ఏదైతే ఉంటుందో దానికి చుట్టండి. ఇట్లా ఏడు సార్లు. ఒకటి చూపిస్తాను మీకు నేను, చూడండి. ఎందుకంటే మనకి అనుమానాలు చాలా ఎక్కువగా ఉంటాయి, అన్నిటికీ అనుమానమే మనకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అనుమానం పెద్ద పెనుభూతం, దానివల్ల జీవితం సగం నాశనం అయిపోతూ ఉంటుంది. చూడండి, ఇలా ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఏడు. ఇలా ఏడు ఏడు పోగులు మనం ఇలా ఆకుకు చుట్టాలి. కోరికలు రాసిన తర్వాత చుట్టిన తర్వాత దీన్ని కట్టేయండి, ఇలా మామూలుగా కట్టేయండి. తర్వాత ఈ ఆకు కట్టిన తర్వాత కొంత దారాన్ని తీసుకొని ఆడవారు మగవారు ఎవరు అంటే ఎవరో ఒకరు చేస్తారు కదా వారు, ఆడవారైతే వారి ఎడమ చేతికి, మగవారైతే వారి కుడి చేతికి ఏడు చుట్లు దారాన్ని, ఈ దారాన్ని చూపిస్తాను నేను. ఇలా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇలా మనం రక్షబంధం ఇలా కట్టుకుంటాము. ఇలా కట్టుకోండి. ఇలా ఏడు చుట్లు అక్కడే కట్టుకోండి. ఆడవారైతే కుడి చేతికి, మగవారైతే ఎడమ చేతికి. ఇదే దారంలో ఇవి పూజ మనకి పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. ఇలాంటి దారం కట్టుకున్న తర్వాత ఈ ఆకుని, ఈ దారం కట్టాం కదా, అది అలాగే వదిలేయండి. ఆకు తెంపమాకండి, చుట్టుగా అలా వదిలేయండి. తర్వాత రావి చెట్టు మొదల్లో మీరు ఏడు గుప్పిళ్ళు మట్టి ఉంది కదా, ఈ మట్టి చూపిస్తున్నాను. మీరు మీ గుప్పిడికి ఐదు గుప్పిళ్ళు తీసుకోండి. ఏడు ఏడు చుట్లు దారాన్ని ఆకుకు చుట్టాలి. ఐదు కరెక్ట్గా మన పిడికిడు ఏదైతే ఉంటుందో ఐదు గుప్పిళ్ళు మట్టిని తీసుకొని ఇలా ఒక ఎర్రటి క్లాత్ కూడా తీసుకువెళ్ళండి మీతో పాటు. కొత్త క్లాత్, పాతది కాదు. ఇలా తీసుకువెళ్ళండి. దీనిలో ఈ మట్టిని ఐదు గుప్పిళ్ళు కూడా కరెక్ట్గా మన ఐదు పిడికిళ్ళు, ఆడవారైనా మగవారైనా సరే ఐదు పిడికిళ్ళు మట్టి తీసుకొని దీన్ని చక్కగా మూటగా కట్టుకొని నమస్కారం చేసుకొని మూటగా కట్టుకోవాలి. అక్కడే మూటగా కట్టండి. కట్టి నమస్కారం చేసుకొని మీరు వెనక్కి తిరిగి చూడకుండా, చెట్టు వైపు చూడకుండా ఇంటికి వచ్చేయాలి. మీరు ఇంటికి వచ్చేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఈ మూటని ఎక్కడైనా సరే మీ ఇంట్లో ఏ గదిలో ఉన్న అలమరలో కానీ ఒక డబ్బాలో కానీ ఎక్కడైనా పెట్టుకోండి. మీరు ఏదైతే కోరికలు కోరుకున్నారో మీ కోరికలు తీరిన తర్వాత, ఆ సమయంలో ఏదైతే కోరుకుంటారో ఆ సం ఆ కోరిక తీరిన తర్వాత మీరు ఈ మూటలో ఉన్న మట్టిని తీసుకువెళ్ళి మళ్ళీ అదే రావి చెట్టు మొదల్లో ఎక్కడ తెచ్చారో అక్కడే మళ్ళీ వదిలేయాలి. చాలా తేలికైన ఉపాయం. కానీ వెనక్కి తిరిగి చూసారా, ఈ ఉపాయం పనిచేయదు. మళ్ళీ కొత్తగా చేసుకోవడమే. ఈ ఉపాయాన్ని ఎవరు చేయకూడదో చెప్తాను. నెలసరి ఉన్నవారు ఆడవారు చేయవద్దు, అలాగే గర్భిణీ స్త్రీలు చేయవద్దు, అలాగే ఎవరైతే కుటుంబంలో మరణించి అంటే ఎవరన్నా మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వకుండా ఉండేవారు ఎవరైనా సరే చేయవద్దు. పెద్ద కర్మ అయిపోయిన తర్వాత ఎవరైనా చేసుకోవచ్చు. మట్టే కదా తక్కువ అంచనా వేయమాకండి. మన జీవితాన్ని, మన కోరికల్ని నెరవేర్చగలిగే అద్భుతమైన శక్తి ఈ మట్టిలో ఉంటుంది.
మనం సంకల్పం చెప్పి ఆ మంత్రాన్ని చెప్పకుండా ఐదు నిమిషాలు, మినిమం ఐదు నిమిషాలు అంటే మూడు వందల సెకండ్లు మినిమం మనం ఐదు నిమిషాల సేపు మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఐదు నిమిషాలు జపం చేసుకోవాలి కంపల్సరిగా. రావి ఆకు మీద మీరు ఏదైతే కోరిక రాస్తారో అది బాగా గుర్తుంచుకోండి. ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ ఈ మట్టిని తీసుకువెళ్ళి ఆ చెట్టు మొదల్లోనే వేయాలి. అది సంవత్సరం పట్టవచ్చు, రెండు సంవత్సరాలు పట్టవచ్చు, మూడు సంవత్సరాలు పట్టవచ్చు అని మీరు అనుకోవచ్చు. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేస్తే మీరు కోరుకున్న కోరిక అనేది త్వరలోనే మీకు నెరవేరుతుంది. ఆ తర్వాత మట్టి తీసుకెళ్ళి అక్కడ వేసాం కదా, ఈ క్లాత్ని ఏం చేయాలని అనుమానం వస్తుంది. ఈ క్లాత్ని మీరు తర్వాత ఏదైనా సరే పారే నీళ్ళల్లో కానీ లేదంటే ఎవరు దొక్కని ప్రదేశంలో ఈ క్లాత్ని వదిలేయండి. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే చేతికి కట్టుకున్న దారం ఉంది కదా, ఇది కరెక్ట్గా మీకు ఒక ఇరవై ఒక్క రోజుల వరకు ఉంచుకోండి. తర్వాత ఆ దారాన్ని తీసివేయండి, ఇబ్బంది ఏమీ ఉండదు. ఎందుకంటే ఇది మీకు ఆ సమయంలో రక్షణ కోసం. మీరు ఎన్ని చేసి వెనకకు చూసారా, చెట్టు వెనక మళ్ళీ వెనక్కి తిరిగి చూసారా అంతే. ఈ ఉపాయం చేసి మీరు మాట్లాడారా, ఎందుకు పనిచేయదు. ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వచ్చారా, ఇది ఎందుకు పనిచేయదు. ఇది ఎక్కడైనా సరే కదపకుండా ఒక దగ్గర పెట్టుకోవాలి. అలా కాకుండా మీరు పిల్లి పిల్లలు మార్చినట్టుగా మార్చుతూ ఉన్నారా, ఎందుకు పనిచేయదు. కాబట్టి పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసం చేయండి. ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే అద్భుతమైన తాంత్రిక ఉపాయం. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.